టీవీపీకి సంబంధించిన ఒక మనిషి కొలికపోడు గిలికపూడి శ్రీనివాసరావు ఉంది అతని పేరు అతను ఒక నన్ను చంపడానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చాడు లైన్లో అని చంపిన హెడ్ కట్ చేసి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని కాంట్రాక్ట్ ఇచ్చాడు అది ఆ టీవీ ఫైవ్ సాంబ్రేశ్వరరావు నివారిస్తున్నట్టు నటిస్తానే మూడు సార్లు తనతో రిపీట్ చేయించాడు అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళిద్దరూ కుమ్ముక్కై ముందు ప్లాన్ చేసుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది మూడోది దాని తర్వాత కంటిన్యూ చేసాడు డిస్కషన్ దాన్ని బట్టి కూడా అది ప్రూవ్ అవుతుంది ఇంకా ఛానల్లో ఇలాంటి వ్యక్తులు పెట్టి ఇలాంటి ప్రసారాలు చేయిస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ ఓనర్ బిఆర్ నాయుడు గారు కూడా దాంట్లో కాన్స్పరసీలు వచ్చి ఉందనేది నా బిలీఫ్ దాని సందర్భంగా అది ఆ కంప్లైంట్ ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడ డీజీపీ గారి దగ్గరికి డీజీపీ గారి దగ్గరికి నేను దాసరి కిరణ్ కుమార్ని అతను కంప్లైంట్ హ్యాండ్ ఓవర్ చేసాం దానికి అప్రాప్రియేట్ యాక్షన్ వాళ్ళు దాంట్లో ఉన్న అన్ని పరిశీలించి వాళ్ళు తీసుకుంటారు ఇది ఇది ఇక్కడ జరిగింది బెదిరింపులు పట్టించు మీరు టీవీ ఇప్పుడు ఆల్రెడీ తను సోషల్ మీడియాలో నేను చేస్తాను అంటే నేను చెయ్యి అన్నట్టు చెప్తున్నాడు